రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ రెండు వందల నాలుగు కోట్ల గిఫ్ట్ అని చెప్పి కొన్ని తెలంగాణ పత్రికల్లో హెడ్డింగ్స్ కనిపించాయి. ఏంటా అని చూస్తే ఆ కంటెంట్ అఫ్ కోర్స్ ఏదైనా రేవంత్ రెడ్డి గారి తెలంగాణకు ముఖ్యమంత్రి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి హెరిటేజ్ ఏదైతే ఉందో ఆ హెరిటేజ్ రెండు వందల నాలుగు కోట్ల రూపాయలతోటి కొత్తగా ఒక ఐస్ క్రీమ్కి సంబంధించినటువంటి పరిశ్రమను పెడుతూ ఉన్నారట షామీర్పేట దగ్గర. సో రేవంత్ రెడ్డి గారి సర్కార్ తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ హెరిటేజ్ వ్యాపారం చేస్తుంది కాబట్టి వాళ్ళు అక్కడ పెడుతూ ఉండేసరికి ఇది రేవంత్ రెడ్డికి గిఫ్ట్ అంటే ఇదంతా కూడా ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు కదా, మేము అధికారంలో ఉన్న తర్వాత వీళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టారు, అక్కడ కంపెనీ పెట్టారని. ఆ కాంటెక్స్లో ఈ స్టేట్మెంట్ కరెక్టే కావచ్చు. అయితే ఈ న్యూస్ చూడగానే అఫ్ కోర్స్ హెరిటేజ్ కూడా ప్రకటించింది, వాళ్ళ డైరెక్టర్ల బోర్డు ఆమోదం తెలిపిందట. రెండు వందల నాలుగు కోట్ల ఇన్వెస్ట్మెంట్తో షామీర్పేట దగ్గర హెరిటేజ్ ఒక ఐస్ క్రీమ్ తయారీ కంపెనీ పెట్టడానికి త్వరలో అది సాకారం కాబోతూ ఉంది, అది ల్యాండ్ కాబోతూ ఉంది. అయితే చూడగానే అనిపించింది, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ తెలంగాణలో పెట్టడం ఎందుకు, వాళ్ళ హెరిటేజ్ సొంత కంపెనీనే కదా, మరి ఇక్కడ కళల నగరం ఒకటి ఉంది కదా అమరావతి, మరి అమరావతిలో ఆ కంపెనీ పెడితే ఇక్కడ మరింతగా రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడానికి, మేము వచ్చిన తర్వాత అమరావతికి పెట్టుబడులు వచ్చినాయని చెప్పి చెప్పుకోవడానికి అన్ని విధాలా పనికి వస్తుంది కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ కళల నగరం అమరావతిలో పెట్టకుండా హైదరాబాద్ దగ్గర ఎందుకు పెడుతున్నారు అనే ఆ డిస్కషన్ కూడా స్టార్ట్ అయింది. బట్ వ్యాలిడ్ ప్రశ్నేనేమో కదా, ఇక్కడ పెట్టొచ్చు కదా, అక్కడ ఎందుకు పెడుతున్నారు? ఏపీలో ముఖ్యమంత్రి ఫ్యామిలీ వాళ్ళ నేతృత్వంలో ఉన్న కంపెనీ ఇక్కడ పెట్టుబడి పెట్టకుండా తెలంగాణలో ఎందుకు పెడుతూ ఉన్నారు, ఎందుకు పెడుతున్నారు? అప్పుడు అమర్ రాజా వాళ్ళు ఏమంటారు, వాళ్ళ బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించి ఇక్కడ తెలంగాణలో పెట్టుబడులు పెడతాము అని చెప్పి ప్రకటించగానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు వారు రోజులు రోజులు గంటల గంటల డిబేట్లు, జగన్ దెబ్బకు మారిపోతున్నారు మారిపోతున్నారు. అక్కడ అమర్రాజ్ అక్కడే ఉంది, ఇక్కడ ఒక ఎక్స్పాన్షన్ ఇంకోటి ఏదో పెట్టారు, పెడతామని ప్రకటించారు, ఇంకా అదేం ల్యాండ్ అవ్వలే. బా ఏం ఏం వార్తలు వేశారు అప్పుడు. మరి ఇప్పుడు హెరిటేజ్ చంద్రబాబు చూసి భయపడి పారిపోయింది అంటారా తెలంగాణకు? అలా అంటారా? చీప్ కామెంట్స్ లేండి అలా అంటే. బట్ ఆ చీప్ ఫెలోస్ అలాగే అంటారు కదా అంటున్నా, అలాగే అన్న చరిత్ర ఉంది కదా, ఎప్పుడు అదే కదా చీప్ బ్రతుకులు, చీప్ ఫెలోస్.
మరి ఇప్పుడు ఎందుకు పెట్టలేదు? అంతేగా, ఇప్పుడు ఎందుకు పెట్టలేదు? సమాధానం ఏమైనా ఉంటుందా? సో వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు కాబట్టి కంపెనీ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలి అంటారా? ఆన్సర్ కరెక్టే కావచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పెట్టలేదు? ఇక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు? ప్రశ్న సమాధానం మరి టీడీపీ కానీ టీడీపీ మీడియా కానీ ఏమైనా చెబుతారా? ఏం చెప్పరు. ఎదుటోళ్ళ మీద అయితే తిడతారా బాగా?